చాలా మందికి కార్లలో తిరగాలని ఉంటుంది. అంటే కార్ల ధర హెవీగా ఉండడం వల్ల కూడా చాలా మంది కొనలేకపోతున్నారు. అయితే బడ్జెట్ లో కూడా కార్లు ఉన్నాయి. అందులో కూడా సెకండ్ హ్యాండ్ లో కూడా మనకు తక్కువ బడ్జెట్ లో వచ్చే కార్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం హైదరాబాద్ మాదాపూర్ లో హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఉన్న Fashion car second hand showroom వద్ద అయితే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు మేనేజర్ సురేష్ ఉన్నారు. సో చాలా తక్కువ బడ్జెట్ లో కూడా కార్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. అయితే తక్కువ బడ్జెట్ లో ఏ కారు ఉందో ఆయన తెలుసుకుందాం. Hi sir.
Hi sir. Sir used car అనగానే నాకు అన్ని లో మోడల్స్ చూపిస్తున్నారు, థర్టీన్ ఫోర్టీన్ మోడల్స్ అలా ఏం కాదండి. మనకు ట్వంటీ ఫోర్ మోడల్స్ కూడా వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఇమీడియట్లీ పర్చేజ్ చేసే వన్ ఇయర్ ఏదైనా ప్లానింగ్ అబ్రాడ్ ఏదైనా వెళ్ళాలి, అలాంటి వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు మీకు చూపించే వెహికల్ వచ్చేసి ఇది డిజైర్ పెట్రోల్ అండి, twenty twenty model V X I variant. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ సిక్స్టీన్ థౌసండ్ డ్రివెన్, పదహారు వేల తిరిగాడు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అంత తక్కువ డ్రివెన్. ఎందుకంటే ఓన్లీ సిటీ డ్రివెన్ వాడేవాళ్ళు, బయటకు వెళ్ళినప్పుడు లాంగ్ డ్రైవ్ లాంగ్ కార్ ఒకటి ఉండే వాళ్ళకి. సో వెహికల్ మీకు రీడింగ్ కూడా ఉందని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. ఇది వచ్చేసి మీకు న్యూ వెహికల్ వస్తే ఆల్మోస్ట్ నైన్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ మనం సిక్స్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఇవ్వచ్చండి. ఇది ఓన్లీ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో ఇప్పిస్తాను. Twenty twenty model only sixteen thousand తిరిగిందండి. వెహికల్ కూడా చూడండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ కానీ అన్నీ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి ప్లీజ్. సో టైర్స్ కూడా షోరూమ్ టైర్స్తోనే ఉంది సార్ ఇంకాను. సో మీరు రీడింగ్ కూడా చూసుకున్నట్లయితే only sixteen thousand one twenty seven తిరిగిందండి. సో ఇంటీరియర్లో చూసుకున్నట్లయితే ఇది విఎక్స్ఐ వేరియంట్ వస్తుంది. మనకు dual air bag safety features అన్నీ ఉంటాయి. ప్యూర్ లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. Steering mounted audio controls, integrated company నుంచే ప్లేయర్ కూడా వచ్చేస్తుంది.
ఎయిర్ బ్యాగ్స్ ఫ్రంట్ వాళ్ళకైనా బ్యాక్ వాళ్ళ sir?
అవును, ఫ్రంట్ టూ ఎయిర్ బ్యాగ్సే వస్తాయి సార్.
ఓకే. సో ట్వంటీ ట్వంటీ అంటున్నారు. సో మనం ఇప్పుడు న్యూ కార్ అంటే టెన్ ల్యాక్స్ అని అంటున్నారు, నైన్ ల్యాక్స్ అంటున్నారు.
నైన్ ల్యాక్స్ ఉంటుంది సార్ ఈ వేరియంట్, నైన్ ల్యాక్స్ ఉంటుంది.
సో మనకు తిరిగింది కూడా సిక్స్టీన్ సిక్స్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ అంటున్నారు.
అవును సార్.
సో ఇంత తక్కువ ధరలో ఎందుకు వస్తుంది అంటారు? అంటే
సార్ యాక్చువల్లీ రీసేల్ వాల్యూ కూడా ఆల్మోస్ట్ ఇది ఇంకైనా డ్రివెన్ ఎక్కువ ఉంటే కూడా నేను అదే సేమ్ ట్వంటీ ట్వంటీ ఇంకొక వెహికల్ చూపిస్తాను చూడండి, మీకు ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్లో ఇప్పిస్తాను.
okay
ఎందుకంటే అది డ్రివెన్ ఎక్కువ ఉంది, ఇది సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది కాబట్టి సిక్స్ ల్యాక్స్ చెప్తున్నా. ఒకసారి అట్లా చూపించండి సార్. ఇది కూడా సేమ్ ఈ వెహికల్ చూపించండి.
okay
Seven six seven six vehicle number కూడా ఫ్యాన్సీ ఉంది. మళ్ళీ ఇంకొక హైలైట్ ఏంటంటే ఇది టోటల్ టాప్ ఎండ్ వేరియంట్.
okay
ఇది VX అంటే మిడిల్ వర్షన్ వస్తుంది.
okay ఓకే
దీనికి ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్. ఈ వేరియంట్ ఫీచర్స్ ఏమైతుందంటే పుష్ స్టార్ట్ బటన్ అని, alloy wheels, tyre size పెరుగుతుంది, alloy wheels వచ్చేస్తాయి.
okay okay
యాక్చువల్ విఎక్స్ఐకి ఈ జెడ్ఎక్స్ఐ వేరియంట్కి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ తేడా ఉంటుంది షోరూంలో.
ఓకే
సేమ్ వెహికలే బట్ ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి, టాప్ ఎండ్ కాబట్టి.
ఓకే
బట్ ఈ వెహికల్ మీకు నేను only five lakh fifty thousand arrange చేస్తాను.
అంటే ఇది ఎక్కువ డ్రివెన్ చేసింది.
డ్రివెన్ ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి సెవెంటీ థౌసండ్ తిరిగింది, కానీ చాలా బెస్ట్ డీల్ కూడా ఈ వెహికల్ కూడా.
ఓకే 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 అంటే ఇది మోడల్ ఎప్పటిది?
అది కొంచెం తక్కువ తిరిగింది మనం అనుకున్న వాళ్ళకి.
ఇది twenty twenty same same year.
Twenty twenty same same model same.
Okay
అది విఎక్స్ఐ మిడిల్ వర్షన్ వస్తుంది, ఫుల్ టాప్ ఎండ్. కొంచెం డ్రివెన్ ఎక్కువ తిరిగింది కాబట్టి మనం వచ్చేసి మనం only five fifty five lakh fifty థౌసండ్కి ఇప్పిస్తానండి. సిబిల్ స్కోర్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా ఇప్పిస్తాను ఈ బండి.
ఓకే
ఏం కట్టక్కర్లేదు, only five lakh fifty thousand complete loan వస్తుంది. ఎందుకంటే top end variant twenty twenty model కాబట్టి అనమాట.
ఓకే సో టాప్ వేరియంట్ అంటున్నారు, ఫీచర్స్ ఏముంటాయి ప్రధానంగా?
ఫీచర్స్ ఏంటంటే మనకి విఎక్స్ఐలో only A C, power steering, power windows ఇలా వస్తాయి, remote locking, two air bags. దీనికి ఏంటంటే అడిషనల్గా స్మార్ట్ కీ ఉంటుందండి. అంటే స్మార్ట్ కీ అంటే పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, auto climate control A C, so infotainment system కూడా కంపెనీ నుంచి వచ్చేస్తుంది లోపల screen అంతా కూడా.
Okay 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 ఓకే
ఒకసారి మీకు బయట తీసి చూపిస్తాను వెహికల్ ఇది.
ఓకే
సార్ ఇంతకుముందు చూపించాను కదండి, అది V X I variant twenty twenty model, red colour. V X I అంటే ఏముందంటే మిడిల్ వర్షన్ వస్తుంది అనమాట. దీనికి ఏంటంటే నార్మల్ వీల్స్ వస్తాయి, అలా వీల్స్ రావు. ఇది ఓన్లీ ఫోర్టీన్ ఇంచెస్ టైర్ ఉంటుంది.
ఇది ఇది జెడ్ఎక్స్ఐ అండి, Z X I plus full top end variant వస్తుంది. దీని టైర్ సైజ్కి వస్తే ఫిఫ్టీన్ ఇంచ్ టైర్ సైజ్ అంటే వన్ ఇంచ్ టైర్ సైజ్ పెరుగుతుంది. Plus diamond cut alloy wheels వస్తాయండి. ఇది ఈచ్ వన్ ఒక అలాయ్ వీలే మనకు ఎయిట్ నైన్ థౌసండ్ పడుతుంది, కానీ ఇది కంపెనీ నుంచి వస్తుంది, ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి.
ఓకే
మీరు ఫీచర్స్ డిఫరెన్స్ అడిగారు కాబట్టి నేను చెప్తున్నా విఎక్స్ఐకి టాప్ ఎండ్ వేరియంట్కి.
ఓకే
ఇంకోటి ఏంటంటే పుష్ స్టార్ట్ బటన్ అండి. కీ ఏంటంటే స్మార్ట్ కీ ఉంటుంది, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు.
okay
సో మొత్తం ఆల్ నాలుగు కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఇక్కడ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వస్తుంది, టచ్ స్క్రీన్ అన్ని, రివర్స్ కెమెరా అన్నీ వచ్చేస్తాయండి.
ఓకే
సో దానివల్లనే ఈ వుడెన్ ఫినిషింగ్ ఇవన్నీ అడిషనల్గా ఉంటాయి టాప్ ఎండ్ వేరియంట్.
దీని కాస్ట్ ఎంత అన్నారు ఇందాక?
ఇది five lakhs fifty thousand arrange చేద్దాం సార్.
ఓకే
యాక్చువల్లీ మనం ఏంటంటే ఇక్కడ ఈ విధంగా పెట్టుంటామండి, మీరు చూపించవచ్చు మన వ్యూవర్స్కి కూడా.
ఓకే
ఈ డీటెయిల్స్ ఉంటాయి ఫస్ట్ వెహికల్ మీద, వెహికల్ నెంబర్ ఏంటి, ఏ ఏ సెగ్మెంట్ ఇది, ఇవన్నీ ఉంటాయి డీటెయిల్స్ అన్నీ. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కన్నా మనం ఎక్కువ పెడతామండి, ఎందుకంటే బార్గెనింగ్ చేస్తారు ఎలా కస్టమర్స్ అని.
ఓకే ఓకే
కానీ మన వీడియోలు అంటే చాలా ఎక్కడెక్కడి నుంచో చూస్తారు కాబట్టి last dead end price చెప్తున్నా, Five lakhs fifty థౌసండ్కి ఇచ్చేయచ్చు ఈ vehicle.
so so five lakh fifty. Okay
Twenty twenty model, full top end variant.
so fancy number కూడా ఉంది కదా దీనికి ఏమైనా?
Seven six seven six అట్లా ఏం లేదు యూజర్ కార్లో. అప్పుడు కొన్నప్పుడు ఫ్యాన్సీ నెంబర్ తీసుకోండొచ్చు కానీ దీంట్లో ఏం లేదు.
ఓకే
ఎందుకంటే ఇక్కడ సిక్స్ ఇక్కడికి వచ్చాక మీరు కొంచెం ఇక్కడ దాకా వస్తారు కదా కస్టమర్స్, ఇక్కడికి వచ్చాక అరే మీరు చెప్పిన ప్రైస్ వేరున్నా ఇక్కడ ప్రైస్ వేరున్నా అని ముద్దండి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ నేను వెహికల్ నెంబర్తో పాటు చూసుకోండి, మనం ఏ రేట్ అయితే చెప్పామో అదే ఉంటుంది మీకు. చూసారు కదండి, twenty twenty model Z X I plus full top end variant, only five lakh fifty థౌసండ్కి ఇస్తాము. జీరో డౌన్ పేమెంట్తో కూడా ఇవ్వగలను. సిబిల్ స్కోర్ బాగుంటాయండి. సిబిల్ స్కోర్ బాగలేకపోయినా వన్ ల్యాక్ కట్టినా ఈ బండి అరేంజ్ చేయగలను.
చూసారు కదా, తక్కువ బడ్జెట్ లో సెకండ్ హ్యాండ్ కార్ కావాలంటే మీరు ఫ్యాషన్ కార్కి అయితే రావచ్చు. ఇక్కడ హైదరాబాద్ మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ వద్ద అయితే ఉంటుంది. సో తక్కువ బడ్జెట్ లో కూడా ఇలా కార్లు అవైలబుల్ ఉన్నాయి. తక్కువ బడ్జెట్ అంటే మనం చూసుకోవచ్చు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ నుంచి ఫోర్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ వరకు బడ్జెట్ తక్కువ బడ్జెట్ లో ఉన్న కార్లు కూడా ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు ఫైనాన్స్ కూడా ఇప్పిస్తా అని చెప్తున్నారు. సో ఎవరైనా మీరు కావాలి కావాలని కలలు కంటున్న వారు ఎవరైతే ఉన్నారో, తక్కువ బడ్జెట్ లో కారు కొనాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఫ్యాషన్ కార్కి రావచ్చు. ఇలా వీరి వద్ద అయితే కార్ తీసుకెళ్ళచ్చు. వీరు ఏం చెప్తున్నారంటే కారుకు సంబంధించి ఎవరైతే అమ్మే వ్యక్తి వస్తున్నారో ఆయన కారు రాగానే మొదటిగా కారు చెక్ చేస్తారు మెకానిక్ తోని. మొదటగా ఆ బానెట్ ఓపెన్ చేసి అందులో ఇంజన్స్ ఏమైనా యాక్సిడెంట్ అయినట్టు మనకు కనిపిస్తుందా లేదా చెక్ చేస్తారు. ఆ తర్వాత కార్ పిల్లర్ చెక్ చేస్తారు. అన్ని చెక్ చేసుకున్న తర్వాత కార్ కండిషన్ ఎలా ఉందో చెక్ చేసుకున్న తర్వాత కారుకు వాల్యుయేషన్ కడతారనమాట. ఆ అమ్మే వ్యక్తి ఎక్కువ చెప్పినా కూడా వీరు ఒప్పుకోరు. దానికి ఎస్టిమేషన్ చేసుకున్న ఇంత రేట్ వస్తుందని చెప్తారు. ఆ రేట్లోనే కస్టమర్ ఎవరైతే కొనుగోలు చేసేవారు ఉన్నారో వారికే కార్ అమ్ముతామని చెప్పేసి కూడా ఆ ఫ్యాషన్ కార్ వారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, హైదరాబాద్.